హాయ్ అండి, welcome to Vani Ruchulu. ఇవాళ వీడియోలో సోమవారం నుంచి శనివారం వరకు వారానికి సరిపడా rice recipes చూపించబోతున్నానండి. మనకి మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్కైనా ఆఫీస్ లంచ్ బాక్స్కైనా కర్రీతో పని లేకుండా ఒకసారి ఈ రైస్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ఈజీగా కూడా అయిపోతాయి. మొదటి రెసిపీ వచ్చి క్యారెట్ rice ప్రిపేర్ చేసుకోవడం. క్యారెట్ rice కోసం ఇక్కడ మూడు మీడియం సైజ్ క్యారెట్ని పీల్ ఆఫ్ చేసుకొని కొబ్బరి తురుముతోటి ఇలా మీడియం సైజుగా తురుముకోవాలి. మనకి మరీ లావుగా కావాలంటే లావుగా అయినా తురుమచ్చండి. ఇది పక్కన పెట్టుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోకి సన్నగా తరిగినటువంటి ఆనియన్ ఒకటి, అలాగే మూడు నుంచి నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసి ఇందులోకి మసాలా స్పైసెస్ సాజీరా కొద్దిగా, చెక్క లవంగం ఇలాచి బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేటివి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఐదారు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ముందే తురుము పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ తురుము అనేది మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. క్యారెట్ అంతా కూడా ఆయిల్లో కలిసే విధంగా గరిటెతోటి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి క్యారెట్ని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని క్యారెట్ మొత్తం కలిసే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే క్యారెట్ అనేది మనకు కొంచెం మెత్తగా మగ్గుతుంది. ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకొని rice అంతా కూడా కలిసే విధంగా హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేసుకోవాలి. ఇలా rice మొత్తం కలిసాక ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని గరం మసాలా అంతా కూడా rice మొత్తం కలిసే విధంగా బాగా టాస్ చేయాలి. మనకి కావాలనుకుంటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నచ్చిన వాళ్ళు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం మసాలా పొడిని యాడ్ చేశాక మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తే కనుక రైస్కి మసాలా అంతా పట్టి క్యారెట్ rice అనేది ఈజీగా ప్రిపేర్ అవుతుందండి. ఇంతేనండి, వేడివేడిగా లంచ్ బాక్స్కి రెసిపీని ట్రై చేసి చూడండి. రెండవ రెసిపీ వచ్చేసి టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టమాటా rice అనేది కూడా మనకి ఎంతో స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. దీన్ని రైతాతోటైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కర్రీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసి నానబెట్టడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒకటి కట్ చేసిన ఆనియన్ని, అలాగే మూడు కట్ చేసిన పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని మసాలా స్పైసెస్ చెక్క లవంగం ఇలాచి మొరాటి మొగ్గ అనాస పువ్వు యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేటివి కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి దాంట్లోకి రెండు కట్ చేసిన టమాటాలు, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మనకి టమాటాలు అనేటివి ఆయిల్లో కొంచెం మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి.
ఇలా మగ్గించుకున్నటువంటి దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మనకి మసాలాలంతా కూడా ఆయిల్లో బాగా కలిసే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేశాక పావు కప్పు పెరుగుని యాడ్ చేసి, పెరుగు యాడ్ చేశాక లో ఫ్లేమ్లో పెట్టి గరిటెతోటి మిక్స్ చేయాలండి. మనం హై ఫ్లేమ్లో పెడితే పెరుగు అనేది విరిగిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి పెరుగు అంతా కూడా మసాలాలు కలిసే విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్నటువంటి దాంట్లోకి మనం నానబెట్టుకున్న rice ని యాడ్ చేసి rice అనేది కొంచెం వెచ్చబడేంత వరకు గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మనకి rice చల్లారాక కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా rice అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ ఒక కప్పు rice కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేశాక చివర్లో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా గరిటెతోటి కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి దానికి మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే మనకి టమాటా rice అనేది వేడివేడిగా రెడీ అవుతుందండి. ఇంతేనండి, ఐదే నిమిషాల్లో మనకి టమాటా rice అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లంచ్ బాక్స్కి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. దీన్ని రైతాతోటి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మరొక రెసిపీ వచ్చేసి తవా పలావ్ ప్రిపేర్ చేసుకోవడం. ఈ తవా పలావ్ అనేది మనకి నోటికి రుచిగా తినాలనుకున్నప్పుడు ఒకసారి ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ ఒక కప్పు rice ని ఉడికించి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి పచ్చి బఠానీ one by third cup add చేసుకొని వేడి నీళ్ళు యాడ్ చేసుకొని నానబెట్టుకోవడానికి పది నిమిషాలు పక్కన పెట్టండి. ఇలా వేడి నీళ్ళలో నానబెట్టడం వల్ల పచ్చి బఠానీ మనకి ఆయిల్లో తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల బటర్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని వేడయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాయి. ఇక్కడ మెంతుల ప్లేస్లో మెంతుల పొడిని కూడా యాడ్ చేయొచ్చండి. ఇక్కడ మెంతులు అనేటివి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకున్నాక నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి, ఒకటి కట్ చేసిన ఆనియన్ యాడ్ చేసి ఆనియన్ కూడా మనకి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మూడు లవంగాల్ని యాడ్ చేసుకొని అలాగే వేడి నీళ్ళలో నానబెట్టిన బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్నటువంటి దాంట్లోకి ఒకటి పెద్దటి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాని యాడ్ చేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపుని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఇక్కడ సాల్ట్ అలాగే పసుపు కూడా టమాటాలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే టమాటా కూడా కొంచెం మెత్తగా మగ్గాలండి. మనకి టమాటా మగ్గితే rice లో బాగా కలిసిపోతుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా అనేది మనకు బాగా మెత్తగా మగ్గుంటుంది. గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్నటువంటి దాంట్లోకి మనం ముందే వండుకొని చల్లార్చి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఈ rice అనేది నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి రైస్లోకి చివర్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక హై ఫ్లేమ్ మీదనే మొత్తం కలిసే విధంగా బాగా టాస్ చేయాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకున్నటువంటి ఈ రైస్ని మసాలాలంతా కూడా రైస్కి పట్టే విధంగా మూత పెట్టి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. నిమిషం తర్వాత రైస్కి మసాలా అంతా పడుతుంది కాబట్టి ఇప్పుడు మూత తీసి గరిటెతోటి మరొకసారి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఇంతేనండి, తవా పలావ్ అనేది వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మనకి జ్వరం వచ్చినప్పుడు నోటికి రుచిగా కావాలనుకున్నప్పుడు తవా పలావ్ని ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు మరొక రెసిపీ వచ్చి మెంతి బఠానీ rice తయారు చేసుకోవడం. ఇది రైతాతో కానీ లేదంటే చిల్లీ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే rice అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి రైస్లోకి వాటర్ యాడ్ చేసి వాటర్ తోటి ఒక టూ టైమ్స్ బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్నటువంటి రైస్ని ఒక పది నిమిషాలు నానబెట్టడానికి పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్ మీదనే మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నటువంటి రైస్ని మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి యాడ్ యాడ్ చేసుకోవాలి. మనకి rice అనేది పొడి పొడిలాడుతూ ఉండాలండి, అలా అయితేనే rice బాగుంటుంది. ఇలా ప్లేట్లోకి యాడ్ చేశాక ఇందులోకి హాఫ్ ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి యాడ్ చేయడం వల్ల స్పైసీనెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. ఇలా మిరియాల పొడిని యాడ్ చేశాక rice అంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా rice మొత్తం కూడా ఎక్కడ ఉండలు లేకుండా మిరియాల పొడి అంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఈ వీడియోస్ అన్నీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్నటువంటి ఈ రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక బౌల్లోకి హాఫ్ కప్పు పచ్చి బఠానీ యాడ్ చేసి వేడి నీళ్ళు యాడ్ చేసి నానబెట్టడానికి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఐదారు పచ్చిమిర్చి అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని అలాగే వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, ఐదారు జీడిపప్పు పలుకుల్ని, మూడు లవంగాల్ని యాడ్ చేసుకొని అలాగే ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో నానబెట్టిన బఠానీని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఇక్కడ రెండు కట్టల మెంతికూరని తీసుకొని సన్నగా కట్ చేసి యాడ్ చేశానండి. మెంతికూర ఆయిల్లో యాడ్ చేశాక మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. మనకి మెంతికూర అనేది చేదు ఉంటుంది కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి, లేదంటే మనకి rice అనేది చేదుగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మనం యాడ్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు అలాగే జీడిపప్పు పలుకులు కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతికూరతో పాటు అన్నీ ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేయాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి మెంతికూర బాగా మగ్గుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేడి చేసి పెట్టి మిరియాల పొడితో కలుపుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి రైస్ని అంతా కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరలో కలిసే విధంగా, అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేయాలి. మనకి మెంతికూర, బఠానీ, జీడిపప్పులు అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కారం ఏమి యూస్ చేయట్లేదండి. మనం మిరియాల పొడి అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి స్పైసీనెస్ అనేది సరిపోతుంది. మనకి ఎక్కువ స్పైసీనెస్ కావాలనుకుంటే ఎక్కువ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే చివరిలో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని కొత్తిమీర అంతా కూడా రైస్లో కలిసే విధంగా హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేయండి. మెంతికూరతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం మెంతికూర పులావ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్స్టాంట్గా కావాలనుకుంటే ఈ విధంగా రైస్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ రైస్ని వేడివేడిగా రైతాతోటి సర్వ్ చేసుకుంటా, లేదంటే కనుక చిల్లీ సాస్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరొక రెసిపీ వచ్చేసి ఆలూ rice ప్రిపేర్ చేసుకోవడం. మనకి ఆలూ rice కూడా ఇన్స్టాంట్గా ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ రెండు మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి వాటిని పక్కన పెట్టి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి మనకి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతేకాకుండా మనకి ఆలు అనేది కొంచెం మెత్తగా కూడా మగ్గి ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా గరిటెతోటి లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మనం వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి ఆలు అనేది గోల్డ్ కలర్లోకి వచ్చి కొంచెం మెత్తగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒకటి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, అలాగే రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని, అలాగే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు యాడ్ చేసి, అలాగే రెండు ఇలాచీలు, మొత్తం అంతా కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా ఆనియన్స్ అనేటివి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ రైసెస్ అన్నీ కూడా మనకి లంచ్ బాక్స్కి తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఇక్కడ ఒకటి కట్ చేసిన క్యారెట్ని, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని, ఇక్కడ క్యారెట్ యాడ్ చేయడం వల్ల మనకి రైస్లో మధ్యలో తగులుతూ క్యారెట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా యాడ్ చేశాక ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. మనం ముందే ఉడికించి చల్లార్చి పెట్టుకున్నాం కాబట్టి ఈ రైస్ని యాడ్ చేసి మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కల్ని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే వన్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మనకి మసాలా అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా టాస్ చేసుకోవాలి. ఇంతేనండి, మనకి ఆలు rice అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. దీన్ని అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని మసాలాలంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి రైస్లోకి చివర్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి కొత్తిమీర అంతా కూడా రైస్లో కలిసే విధంగా మరొకసారి బాగా గరిటెతోటి మిక్స్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ని స్టవ్ ఆపేసి వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మరొక రెసిపీ దొండకాయ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం. దొండకాయ తినడానికి ఇష్టపడని పిల్లలకి ఒకసారి ఈ విధంగా rice చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి. ఇక్కడ పావు కిలో దొండకాయలని ఇలా సన్న సన్న ముక్కలుగా స్ట్రైట్గా కట్ చేసి, ఇక్కడ లేత దొండకాయలు అయితే ఆయిల్లో తొందరగా మగ్గుతాయండి. వీటిని పక్కన పెట్టి ప్యాన్లోకి పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, ఐదారు కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసి ఇక్కడ పోపు దినుసులు ఆనియన్స్ రెండు కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి దాంట్లోకి కట్ చేసిన దొండకాయలని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి పావు టీ స్పూన్ పసుపుని, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయి అలాగే దొండకాయ ముక్కలకి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి మనం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మధ్య మధ్యలో మూత తీసి గరిటెతోటి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు అనేటివి మాడిపోకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనకి దొండకాయ ముక్కలు అనేటివి మెత్తగా మగ్గితేనే రైస్లోకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మనకి మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత చూస్తే కనుక దొండకాయలు అనేటివి బాగా మెత్తగా మగ్గుంటాయి. ఇలా మగ్గినటువంటి దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మనకి కారం, ధనియాల పొడి, గరం మసాలా అంతా కూడా దొండకాయ ముక్కలకి పట్టే విధంగా లో ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి దాంట్లోకి ఇక్కడ ముందే వండి చల్లార్చి పెట్టుకున్నటువంటి వన్ అండ్ హాఫ్ కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసి మొత్తం అంతా rice అంతా కూడా కలిసే విధంగా హై ఫ్లేమ్ మీదనే టాస్ చేయాలి. ఇంకా మరిన్ని rice recipes వీడియోస్ అప్లోడ్ చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలా హై ఫ్లేమ్ మీదనే టాస్ చేసి ఇక్కడ సాల్ట్ కొద్దిగా తక్కువైందండి, చివరిలో మరొకసారి సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, దొండకాయ rice అనేది మనకి ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. వేడివేడిగా ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. లంచ్ బాక్స్కి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. దొండకాయ తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.